నాకున్నది ఒక్కటే ఒక్క కోరిక, అది నీకు తెలుసు నాకు తెలుసు. దయించి చల్లగా దీవించు తండ్రి. రోజు గుర్తు చేస్తున్నాను మాత్రం కోపం తెచ్చుకోమాక.
హాయ్ హలో గైస్, ఈ వీడియోలో మనం లోకల్ ఇష్యూ నుంచి లాస్ట్ టైం pushpa 2 ప్రీ రిలీజ్ అప్పుడు ఆర్టీసీ క్రాస్లో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, రేవతి అనే అమ్మాయి చనిపోయింది కదా, సో దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే alluarjun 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 alluarjunni ఎందుకంత టార్గెట్ చేశారు అసలు? alluarjun టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంటి అసలు? alluarjun ఒక్కడే కనిపించాడా మీకు? అంటే తెలంగాణ స్టేట్లో ఎలాంటి ఇష్యూలు కనిపించట్లేదా? ఏమి కనిపించట్లేదు? ఎందుకని alluarjun ఎంత టార్గెట్ చేశారు? ఇదేమైనా కావాలన్నా వాంటెడ్లీ alluarjun చేశాడా? చేయలేదు కదా. జనరల్గా మాట్లాడుకుంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ గురించి మనం క్లారిటీగా మాట్లాడుకుందాము. అంటే ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి మీ ఒపీనియన్. ఇదంటే యాజ్ అన్ ఆడియన్గా లేకపోతే ఒక పబ్లిక్ ఒపీనియన్తో నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాకు ఎవరి మీద ఎలాంటి అభిమానం అయితే లేదు. నేను జనరల్గా జనం కోసం ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి, ఇప్పుడు జరుగుతున్న న్యూస్ని బట్టి, ఈ మధ్యలో బాగా వైరల్ అయిన న్యూస్ ఏదైనా ఉందని అంటే, బాగా వైరల్ అయిన నేమ్ ఏదైనా ఉంది అని అంటే that is only Pushpa and Allu Arjun. Allu Arjun, Allu Arjun, Allu Arjun ఎంత వైరల్ అయిందంటే నేము, దాని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. అసలు దీని వెనక ఎవరున్నారు, ఎందుకు చేపిస్తున్నారు ఇవన్నీ? alluarjunni ఇంటికి పంపించి ఇంటి మీద రాళ్ళు వేయాల్సిన అవసరం ఏముంది? ఇదంతా చేసింది ఎవరంటే ఓయూ స్టూడెంట్స్, ఓయూ సంథింగ్ ఏదో అంటున్నారు. కానీ ఓయూ స్టూడెంట్స్కి alluarjun ఈ సినిమాకి ఏంటి సంబంధం? చనిపోయిన వాళ్ళు ఏమన్నా ఓయూ స్టూడెంట్సా, లేకపోతే ఓయూకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ సినిమాకి ఓయూకి సంబంధం ఏంటి? వాళ్ళు ఎందుకు వెళ్ళారు అసలు? వీళ్ళంతా ఎవరు అసలు? ఎవరు పంపించారు? దీని వెనక ఏంది ఉన్నది ఒకసారి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. అంతేకాకుండా నాకంటూ పర్సనల్గా యాజ్ ఆడియన్గా లేదా జనరల్గా ఒక యూట్యూబర్గా నా సైడ్ నుంచి నా ఒపీనియన్ నేను క్లియర్గా జనాలకి తెలియజేయాలి కాబట్టి నాకంటూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, కొన్ని డౌట్స్ ఉన్నాయి. I just want to clear it now. And Allu Arjun పైన ఎందుకు ఇంత కక్ష? alluarjun ఏమన్నా రౌడీనా, లేకపోతే గూండనా, లేకపోతే ఒక రేపిస్టా, లేకపోతే మర్డరిస్టా, లేకపోతే ఏమంటారు అంటే ఎంటైర్ స్టేట్ అంటే తెలంగాణ పోలీసులు అండ్ రాజకీయ నాయకులు మొత్తం ఒక పార్టీ పార్టీ కలిపి పోలీసులు రాజకీయ నాయకులు కలిస్తే ఎట్లా ఉంటుందో తెలుసా టార్చర్ అనేది. సో అట్లాంటి టార్చర్ అల్లు అర్జున్కి అయితే చూపిస్తున్నారు. ఎందుకంటే ఎలా వెంటబడుతున్నారంటే I think ఇంతకుముందు మనం ఒక బిల్లాడిని వెనకాల పడతారు కదా, లేకపోతే ఒక సద్దం హుసేన్, లేకపోతే ఒక వీరప్పని, ఇట్లా అంటారు. ఇట్లా టార్గెట్ చేస్తే ఒక మనిషి అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ అంత అలాగా వైలెంట్గా ఉన్న ఉగ్రవాదులు కానీ లేకపోతే ఒక తీవ్రవాదులు కానీ వాళ్ళు వెనకాల పడతారు చూసి వాళ్ళని పట్టుకోవడానికి చేస్తున్న చేజింగ్లా ఉంది. alluarjun ఏమైనా టెర్రరిస్టా లేకపోతే ఉగ్రవాద తీవ్రవాద నాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక తెలుగు సినిమాని నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ రేంజ్కి తీసుకెళ్ళిన హీరో ఎవరైనా ఉన్నారంటే అది alluarjun, అదే నో డౌట్. ఎందుకంటే ఇంత కలెక్షన్ అంటే ఆల్మోస్ట్ 2 వీక్స్లో 1500 కోట్లు కలెక్ట్ చేసిన హీరో ఎవరైనా ఉన్నారంటే alluarjun. ఒక చిన్న ఇష్యూని స్టేట్ దాటి నేషనల్కి ఎందుకు తీసుకెళ్ళారు? నేషనల్ ఇష్యూ చేస్తారు దాన్ని. నేను ఇది ఎవరి కోసమో చెప్పలేదు భయ్యా, నేను ఎవరిని టార్గెట్ చేయట్లేదు. నేను చెప్పాల్సింది జనాలకి క్లియర్ అవ్వాలి అంతే. That is my opinion. అంటే సోషల్ మీడియాలో ఎలా మాట్లాడుతున్నారని కొంతమంది ఈ సంథింగ్ అంటే బయట వాళ్ళు లైక్ న్యూస్లో చూస్తున్నాం కదా, alluarjun ఇంటికి వెళ్ళి రాళ్ళు వేయడం అనేది అసలు ఏమాత్రం కరెక్ట్ కాదు. అది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆర్టీసీ క్రాస్లో ఇష్యూ జరిగింది, జరగట్లేదు అనట్లేదు కదా. సో ఆయన కూడా alluarjun కూడా ఒప్పుకున్నాడు. సో రేవతి అనే అమ్మాయి చనిపోయింది కదా, చనిపోయింది. ఆ తర్వాత కేసు అయింది. కేసు అయిన తర్వాత alluarjun తీసుకెళ్ళి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత కూడా హైకోర్టులో సబ్మిట్ చేశారు. హైకోర్టులో డెసిషన్ వచ్చింది. తన సైడ్ నుంచి తన వాదన వినిపించుకున్నాడు. సో తనకు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు కేసు అయింది. కేసు నడుస్తున్నప్పుడు తన బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత బయట వాళ్ళకి ఎందుకు ఇంత alluarjun ఇంత టార్గెట్ ఎందుకు చేశారు నాకు అర్థం కావట్లేదు. అసలు నాకు ఇది బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. నాకు ఇప్పటికీ నాకు క్వశ్చన్ మార్కే. ఇప్పుడు కోర్టు డెసిషన్ ఇచ్చింది, బెయిల్ నడుస్తుంది. బెయిల్ నడిచిన తర్వాత కోర్టు మళ్ళీ హీరింగ్ ఉంటుంది. సో అది కోర్టు చూసుకుంటుంది కదా. ఇప్పుడు ఒక కేసు అయిపోయింది, ఇప్పుడు ఏదైనా కానీ ఎవరినైనా చూసుకున్న తర్వాత ఒక కేసు అయిన తర్వాత అది కోర్టు చూసుకుంటుంది. మధ్యలో రాజకీయ నాయకులకి ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ నాకు అర్థం కావట్లే. alluarjun పైన ఇంత స్పెషల్ కేరింగ్ ఏంటి నాకు alluarjun పైన? కేసు జరుగుతున్నాం ఖచ్చితంగా alluarjun కావాలని వాంటెడ్లీ నిజంగా అందులో చేసినట్టు అనిపిస్తే గనక డెఫినెట్గా శిక్ష పడుతుంది, ఫేస్ చేయాల్సిందే. ప్రాబ్లం ఎలాంటిదైనా ఫేస్ చేయాల్సిందే. బట్ దానికంటే ముందు కూడా alluarjun వచ్చి ఇష్యూ జరిగింది, ఓకే నన్ను క్షమించండి అంటూ తన వీడియో చేసి తర్వాత తన ఫ్యామిలీకి ఇవ్వాల్సిన తన ఫ్యామిలీకి నేను అండగా ఉంటాను, సపోర్ట్ చేస్తాను అంటూ బాబుకి కావాల్సిన ట్రీట్మెంట్ కానీ అన్నీ జరుగుతున్నాయి. అండ్ 25 lakhs కూడా అనౌన్స్ చేశారు కదా. కాకపోతే నాకు అర్థం కాని ఏంటంటే కొంతమంది బయట వాళ్ళకి అసలు కోర్టుకు సంబంధం లేదు, పోలీసులకు సంబంధం లేకుండా కొంతమంది బయట వాళ్ళు వచ్చి వాళ్ళు ఎవరో కనుక మీ ఊహకే వదిలేస్తున్నాను. వీడియోస్ కూడా మీకు విత్ ఎవిడెన్స్తో నేను అన్నీ మీకు వీడియోలో పెడతాను, కేర్ఫుల్గా వాచ్ చేయండి. అంటే బయట వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే బయట వాళ్ళు వచ్చి alluarjun ఇంటి పైన దాడి చేసి రాళ్ళు చేసి అసలు ఎట్లా అంటే ఒక ఉగ్రవాది ఇంటికి వెళ్తారు చూసారా, ఒక జనాలను మోసం చేసి నమ్మించి మోసం చేసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి రాళ్ళు వేయడం, కొట్టడం, అసలు ఇది ఎంత దారుణమైన విషయం ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. ఒక అంటే ఈ డెమోక్రసీలో ఒక సెలబ్రిటీకి ఉన్న రెస్పెక్ట్ ఇదేనా? తను కావాలని వాంటెడ్లీ అయితే చేయలేదు అంటున్నాడు కదా, కావాలని వాంటెడ్లీగా చేయలేదు అన్నందుకు అసలు అలా అన్నందుక, లేకపోతే లాస్ట్ టైం ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారి గురించి తను ఏదో తడబడ్డాడు, మాట తడబడ్డాడు, అదేమైనా టార్గెట్ చేశారా? టార్గెట్ చేశారా లేదో జనాలు మీ ఊహకే నేను వదిలేస్తున్నాను. ఇంత ఇష్యూ అంటే పోలీసుల దగ్గర నుంచి లేకపోతే రాజకీయ నాయకులు అందరూ ఏకమైపోయి స్టేట్ స్టేట్ మొత్తం alluarjun వెనకాల పడుతుంది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అనేది సెలబ్రిటీస్కి హీరోలకి ఒక సెంటిమెంటల్ ప్లేస్. అంటే అక్కడికి వెళ్ళి ఫస్ట్ రోజు వాళ్ళు సినిమా చూడాలి. అదొక ఇప్పుడు నుంచి కాదు, ఒక 20-30 ఇయర్స్ నుంచి వస్తున్న ఆనవాయితీ అది. ఇప్పుడు alluarjun ఒకటి క్రియేట్ చేయలేదు కదా, ఇంతకు ముందు కూడా చాలా ఇష్యూస్ జరిగినాయి. ఎప్పుడు మరి ఎందుకు అంత ఇష్యూ చేయలేదు, మీరు ఎందుకు పట్టించుకోలేదు? ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే alluarjun 100% టార్గెట్ చేశారు, alluarjun వాంటెడ్లీ తన్ని ఇట్లా హింస పెడుతున్నారు. అంటే తన రెప్యుటేషన్ దెబ్బతీయాలన్నా, లేకపోతే తన మార్కెట్ డౌన్ చేయాలన్నా, లేకపోతే తనకున్న ఇమేజ్ని డ్యామేజ్ చేయాలన్నా సొసైటీలో, నాకు అర్థం కావట్లా. ఇదే తెలంగాణలో గురుకుల లేడీస్ హాస్టల్లో ఫుడ్ ప్రాబ్లం వచ్చి ఆల్మోస్ట్ 40+ ఆ పిల్లలు ఇబ్బంది పడి చాలా మంది చనిపోవడం జరిగింది. అదేం కనిపించలేదా ఈ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి? ఇది ఒక్క విషయం పోలీసులు కూడా alluarjun అనేటోడు ఒక్కడే కనిపించాడా అంటే నాకు అర్థం కావట్లేదు. జనాల్ని డైవర్ట్ చేయడానికి చేస్తున్న ప్లాన్ ఏంటి ఇది? తెలంగాణలో కొన్ని వందల ఇష్యూస్ ఉన్నాయి. మొన్న హైదరాబాద్ విషయంలో ఇల్లు పడగొట్టేశారు, ఇల్లు మొత్తం అన్ని పడగొట్టేశారు. అప్పుడేమైంది? తెలంగాణ పోలీసులు అందరూ అప్పుడేమైపోయారు? వాళ్ళకి ఎలాంటి న్యాయం చేశారు మీరు? వెంటపడ్డారా? ఎవరైనా వెంటపడ్డారా? వాళ్ళ మీద వాళ్ళ తరపున ఎవరైనా వాదించారా? వాళ్ళ తరపున ఎవరైనా ఇట్లా సపోర్ట్ చేశారా? ఎంతమంది కన్నీళ్ళు పట్టుకున్నా, ఎంతమంది రోడ్డు మీద పడిపోయారు. ఇల్లు పడగొట్టి ఉండి లేక ఉంటున్న సమయంలో ఇల్లు పడగొట్టేసి వదిలేసి అనాథం చేసింది ఎవరు? తెలంగాణ state government. దానికి రీజన్ ఎవరు? మీరు ఆలోచించుకోండి. అవన్నీ వదిలేసి తెలంగాణ స్టేట్లో ఇంకా బొచ్చుడు ఉన్నాయి ప్రాబ్లమ్స్. అంటే ఓట్లేసి గెలిపించిన అందరూ మ్యాటర్ కాదు మీకు. ఒక alluarjun ఒక్కడనే మాత్రం పెద్ద బిగ్గెస్ట్ ఇష్యూ. వాడెవడ అంటాడు చనిపోయిన కుటుంబానికి 2 కోట్లు ఇవ్వాలంట. 2 కోట్లు ఇవ్వడం ఏంటారు నాకు అర్థం కావట్లేదు. ఇంకొకటి అంటాడు 25 కోట్లు ఇవ్వాలంటాడు. 25 అలా డబ్బాది ఏమనుకుంటున్నారా నా. ఇంకొకటి అంటాడు వచ్చిన ప్రాఫిట్లో pushpa 2 సినిమాలో వచ్చిన ప్రాఫిట్లో 20% అంట ఫ్యామిలీకి ఇవ్వాలంట, చనిపోయిన ఫ్యామిలీకి, అంటే రేవతి వాళ్ళ ఫ్యామిలీకి. నాకు తెలియగడుతున్నాను, రేవతి ఫ్యామిలీకి ఇమ్మంటున్నారా మీకు ఇమ్మంటున్నారా? అంటే ఇదంతా డబ్బు కోసం. ఇప్పుడు కేసు నడుస్తున్నా కానీ ఇంత టార్గెట్ ఎందుకు చేస్తున్నా నాకు క్లియర్గా ఒకటి అనిపిస్తుంది, ఇది డబ్బు కోసమని అనిపిస్తుంది. అంటే డబ్బు ఇస్తే ఇదంతా సెటిల్ అయిపోతుంది. అసలు ఈ కేసుకు సంబంధం లేని వాళ్ళు మధ్యలోకి వచ్చి ఇలా మాట్లాడుతున్నారు. నాకు అర్థం అంటే దీని వెనక ఎవరున్నారో ఇంకా ఆలోచించుకోండి. అంటే డబ్బు ఇస్తే ఇది క్లియర్ అయిపోద్ది. అంటే డబ్బు కోసమే టార్గెట్ చేశారు alluarjun. ఒక మనిషిని టార్గెట్ చేసి ఇంత దారుణంగా హింసిస్తున్నప్పుడు అరే తనకంటూ ఒక ఫస్ట్రేషన్ ఉంటుంది. ఆ ఫస్ట్రేషన్తో వచ్చి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకుంటే పోలీసులు నాకు ఏం చెప్పలేదు, నాకు ఎలాంటి ఇంటిమేషన్ లేదని చెప్పింది, అందులో తప్పేముంది alluarjun? దాన్ని తీసుకొచ్చి అసెంబ్లీలోకి వెళ్ళిపోయా పోలీసులు, అసిస్టెంట్ కమిషనర్, సిపిలు మొత్తం అందరూ వేసుకుంటున్నారు అల్లు అర్జున్ని. ఇప్పుడు ఒక మనిషిని టార్గెట్ చేసిన తనకంటూ బాధ ఉంటుంది కదా, తన బాధను వచ్చి ప్రెస్ మీట్తో చెప్పుకున్నాడు, అందులో తప్పేముంది? అందులో ఇంత స్టేట్ మొత్తం పోలీసులు రాజకీయ నాయకులు కలిపి ఒక మనిషిని ఇంత టార్గెట్ చేసినప్పుడు ఒక మనిషికి కొంచెం ఫ్రస్ట్రేషన్ ఉండదా? ఒక సామాన్యుడికి అయితే సూసైడ్ చేసుకుంటాడు ఈ పాటికి మీరు పెట్టిన ఈ టార్చర్కి. ప్రీ రిలీజ్ ఎందుకు పెడతారు? ఎవరి కోసం వేస్తారు? ఫ్యాన్స్ కోసం. ఫ్యాన్స్ ఎవరు? డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. అది ఓన్లీ జెంట్స్. అది రిలీజ్ రోజు కూడా కాదు, ప్రీ రిలీజ్ అంటే ముందు రోజు. ముందు రోజు మొత్తం డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. ఇంకా అది ఒక్క ఓన్లీ alluarjun అని కాదు, ఎన్టీఆర్ కాదు, ఇంకా ఏ హీరో అయినా, ప్రభాస్ కానీ ఏ హీరో అయినా కానీ డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. వాళ్ళు హీరో సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, డాన్సులు వేస్తారు, తోసుకుంటారు, తొక్కుకుంటారు, కొట్టుకుంటారు కూడా. సో అలాంటి సమయంలో లేడీస్కి పని ఏంటి అసలు? లేడీస్ ఎందుకు వెళ్ళాలి? That is my question. Ladies ఎందుకు వెళ్ళాలి? వెళ్ళడమే కాకుండా ఫ్యామిలీతో వెళ్ళడం, పిల్లల్ని తీసుకెళ్ళడం. అరే అంత క్రౌడ్లో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు తెలీదా ఇంత క్రౌడ్ అవుతుంది, ఇంత జరుగుతుంది, ఇలా తొక్కిసలాట జరుగుతుంది? అభిమానం ఉండొచ్చు, ఉండదు, కానీ ప్రీ రిలీజ్ అనేది పర్టికులర్ ఫ్యాన్స్ కోసం. లేడీస్కి సంబంధం ఎవరు వెళ్ళమన్నారు అసలు లేడీస్ని? అసలు కోర్టులో కేసు నడుస్తుంటే బయట వాళ్ళు వచ్చి నువ్వు అంతి, నువ్వు ఇంతి, నువ్వు అది చేయి ఇది చేయి అని ఎందుకు చెప్తే నాకు అర్థం కావట్లే.
అంటే కోర్టు చెప్పాలి డెసిషన్, alluarjun ఏం చేయాలో కోర్టు చెప్పలేదు. మీరెవరు అసలు చెప్పడానికి, alluarjun అడగడానికి, ఇంటికెళ్ళి ఇంత దౌర్జన్యం చేయడానికి, రౌడీజం చేయడానికి? తెలంగాణ స్టేట్లో ఎన్ని ఇష్యూలు ఉన్నాయి, రైతులకు సంబంధించి కానీ, లేకపోతే స్టూడెంట్కి సంబంధించి కానీ, లేకపోతే మహిళలకు సంబంధించి కానీ, స్కూల్స్కి సంబంధించిన విషయాలు కానీ, హాస్టల్స్కి సంబంధించిన విషయాలు కానీ, వాళ్ళ ఫుడ్కి సంబంధించిన విషయాలు కానీ, ఎన్ని ప్రాబ్లమ్స్ లేవు తెలంగాణ స్టేట్లో. ఇదొక ప్రాబ్లం, ఎంటైర్ స్టేట్ మొత్తం పడిపోయింది alluarjun వెనక. ఇది 100కి 100% కక్షపూరితమైన చర్య మాత్రమే. alluarjun టార్గెట్ చేసి ఇట్లా తన రెప్యుటేషన్ కానీ, లేకపోతే తన ఇమేజ్ని కానీ, తన బిజినెస్ మార్కెటింగ్ రేంజ్ని మాత్రం డౌన్ చేద్దామని alluarjun ఏదో టార్గెట్ చేసి ఏదో చేద్దాం అనుకుంటున్నారు, కానీ అసలు ఎవరి వల్ల కాదు. డెఫినెట్లీ కోర్ట్ will decided. అంటే ఈ వీడియో నచ్చితే కనుక 100% మీరు కామెంట్ చేయండి. నేను మాట్లాడింది రైట్ రాంగ్ అనేది నాకు కూడా తెలియాలి కదా. నేను పబ్లిక్ సైడ్ నుంచి ఆలోచించి చెప్తున్నా, నేను ఎవరి ఫ్యాన్ కదా, ఎవరి కోసం నేను మాట్లాడలే. అండ్ ప్రజలు కూడా ఆలోచించండి, ఇది రైటా రాంగా. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది, ఎవరు ఉంటారు అక్కడ, ఎందుకోసం వేస్తారు, ఎవరి కోసం వేస్తారు. అలాంటప్పుడు లేడీస్కి పని అంటే లేడీస్ ఎందుకు వెళ్ళాలి, వెళ్ళడమే కాకుండా చిన్నపిల్లలతో ఒకసారి ఆలోచించండి ప్రజలు కూడా. అంటే alluarjun ఎంతసేపు alluarjun చంపేశాడు, alluarjun వల్ల చచ్చిపోయాడు అంటే alluarjun వల్ల చనిపోయారు, alluarjun వల్ల చంపేశాడు అంటే alluarjun ఏమైనా కావాలని చంపాడా? జనాలను కంట్రోల్ చేయలేక పోలీసులు లాఠీ చార్జ్ చేయడం వల్ల అక్కడ బాగా ఏమంటారు గుమ్మిగూడారు జనం, మొత్తం తొక్కిసలాట జరిగింది. That is the main point. అది యాక్సిడెంటల్గా జరిగిన విషయమే కదా. అయినా కానీ నా వల్లే జరిగింది అని alluarjun ఒప్పుకొని తనకు కావాల్సిన సాయం నేను చేస్తానని చెప్పాడు కదా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఎవరైతే ఈ రేవతి హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఈ విషయం నాకు కూడా తెలియదు అని ప్రెస్ మీట్లో స్వయంగా మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, ఈ విషయం నాకు కూడా తెలియదు, నేను కూడా ఇప్పుడే సోషల్ మీడియాలో చూశాను, alluarjun అరెస్ట్ విషయం నాకు అసలు తెలీదు, నేను కేసు కూడా వాపస్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను అని చెప్పారు. అయినా కానీ అతన్ని బయటికి రానివ్వకుండా, ప్రెస్ మీట్కి రానివ్వకుండా ఎంత కేర్ఫుల్గా ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నారంటే దీని వెనక ఎవరున్నారో, ఎవరెవరు ఉంటారో, ఎంతమంది పనిచేస్తున్నారు అనేది జనాల ఊహకే నేను వదిలేస్తున్నా.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.